Good morning.
ఈ రోజు మన వీడియో మా నాన్న స్వామి ఇరుముళ్ళు.
ఇరుముడి కట్టు శబరిమలైకి నెయ్యభిషేకం.
Hello everyone, welcome back to our channel Kavya mee inti telugammayi. మీలో ఎవరైనా ఫస్ట్ టైం ఈ వీడియో చూసినట్టయితే నా పేరు kavya. నేను ఇంతకు ముందు చాలా వీడియోస్ తీసాను, ఒకసారి వెళ్ళి చూసి నచ్చితే subscribe చేసుకోండి. డౌటే లేదు, ఒకసారి వెళ్ళి చూసుకోండి. చేసాను అనుకుని ఉంటారు కానీ ఇంకా లైక్ చేయలేదు. సో ఫస్ట్ అయితే వీడియో స్టార్ట్ చేసే ముందు లైక్ చేసేయండి. సో ఆల్రెడీ నేను షార్ట్ లో చెప్పినట్టుగా మీ అందరూ అడిగినట్టుగా ఈ రోజు మన వీడియో మా నాన్న స్వామి ఇరుముళ్ళు. సో ఇంకా నైట్ ప్రిపరేషన్స్ అంతా అయిపోయిన తర్వాత ఎర్లీ మార్నింగ్ ప్రయాణం మొదలు పెట్టే ముందే ఇలా ఊరికి నాలుగు వైపులా ఉండి ఊరిని కాపాడుతున్న దేవుళ్ళందరి దగ్గరికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టి ప్రయాణం అంతా కూడా మంచిగా జరగాలని చెప్పి ప్రోగ్రామ్ ని స్టార్ట్ చేస్తారు. సో ఫస్ట్ అయితే మనం ఏ పని స్టార్ట్ చేసే ముందైనా ఏది మొదలు పెట్టాలన్నా విఘ్నేశ్వరుని పూజించాలి కాబట్టి ఫస్ట్ టెంకాయ, అదేనండి కొబ్బరికాయ, మా ఊరి మధ్యలో ఉన్న వినాయకుడికి కొట్టి అండ్ నెక్స్ట్ అలా ముందుకు వెళ్ళి బొడ్రాయి దగ్గర, ఆ తర్వాత గ్రామ దేవతలు, నాకు పేరు సరిగ్గా తెలియదు, ఆ నెక్స్ట్ శివలింగం దగ్గరికి వెళ్ళి మంచిగా కొబ్బరికాయ కొట్టి దండం పెట్టుకొని ఇంటికి వచ్చాము. అండ్ ఇక్కడ ఇంట్లో నుంచి ఒకసారి బయటకు వచ్చిన తర్వాత ముందుకు వెళ్ళడమే తప్ప వెనక్కి అడుగు వేయకూడదంట. అలా ఎందుకో మరి నాకు తెలియదు, మీకు ఎవరికైనా తెలిస్తే కనుక కామెంట్ చేయండి. అంటే నా క్వశ్చన్ మీకు అర్థమైందో లేదో. లైక్ కొంచెం దూరం ముందుకు వెళ్ళాం, మధ్యలో ఏదైనా గుడి మిస్ చేస్తే వెనక్కి వచ్చి మళ్ళీ ఆ గుడికి వెళ్ళి వెళ్ళకూడదు, లేదా ఏదైనా మర్చిపోయినా అలా ఏది జరిగినా వెనక్కి మాత్రం రాకూడదంట. ఏం జరిగినా సరే అలా ముందుకే వెళ్ళాలి తప్ప వెనక్కి రాకూడదు అని అన్నారు. అలా ఎందుకు వెనక్కి రాకూడదు మీకు ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. అండ్ ఇక్కడ ఇప్పుడు నెక్స్ట్ ఏం జరిగిద్దంటే పొద్దు పొద్దున్న ఈ ప్లేసెస్ అన్ని తిరగడానికి నాన్నస్వామి నేను బాబాయ్ వెళ్ళాము. మా కన్నయ్య గాడు ఏంటంటే బాబాయ్ ఎక్కడికి వెళ్తే అక్కడికి రావాలి, అందుకని వాడు నిద్ర లేవకముందే బాబాయ్ ఫ్రెష్ అయిపోయి వచ్చేసారు. ఇప్పుడు రిటర్న్ మళ్ళీ ఇంటికి వెళ్ళేటప్పుడు వాడు చూసేసాడు. ఏం జరిగిందో చూడండి. అన్నయ్య గుడ్ మార్నింగ్.
Morning. Good morning.
స్నానం చేయలా? ఛీ, నేను చేసా.
చేస్తా.
చన్నీళ్ళతో చేయవా? ఎందుకు? లే, నేను చన్నీళ్ళతోనే చేసా.
యాడికి స్నానం చేసినప్పుడు పేరాలంట తాగాకూడదు, తాగాకు. నేను స్నానం చేసి ఉండా. తాగాకు.
బాయ్ కన్నయ్య.
స్నానం చేసిరా. ఏంది చిత్ర అయింది? నేను స్నానం చేస్తుంటే ఓ స్నానం చెప్పు. ఏం నెలతో స్నానం చేస్తున్నా నేను యాడికి పోతాను? స్నానం చేసుకుంటా.
కన్నయ్య బాయ్. బాబాయ్ ఈ వీడియో నువ్వు చూస్తే తిట్టొద్దు, నేను ముందే చెప్తున్నాను, ఫన్నీగా ఉంటుందని పెట్టాను. సో ఇంకా అలా మా కన్నయ్య గారిని అక్కడే వదిలేసి నేను బాబాయ్ నాన్నస్వామి ఇంటికి వచ్చేసాము. ఇంక ఇక్కడ ఫస్ట్ అమ్మ మాల వేసి భిక్షం పెట్టాలి, ఆ తర్వాత భార్య అండ్ then చెల్లి, ఆ తర్వాత మనమే అనమాట. మాల అంటే ఏంటి, మాలలో ఉన్నప్పుడు ఏం చేస్తారని చాలా మందికి తెలియదు కదా. సో నాకు తెలిసినంత వరకు షార్ట్ అండ్ స్వీట్ గా చెప్తాను. మాల అనేది మొత్తం 41 డేస్ నిష్ఠగా చేస్తారనమాట. ఏ ఆలోచన లేకుండా వాళ్ళకున్న అలవాట్లన్నీ వదిలిపెట్టి నిత్యం దేవుణ్ణి స్మరిస్తూ ఉదయాన్నే సూర్యుడు రాకముందే తెల్లవారుజామున చన్నీటితో తలస్నానం చేసి పూజ చేసుకొని భిక్ష తిని మధ్యాహ్నం సర్ది చేసి ఆ తర్వాత మళ్ళీ సేమ్ సాయంత్రం అలానే చన్నీటితో తలస్నానం చేసి పూజ చేసుకొని మళ్ళీ భిక్ష చేస్తారు. అంటే ఒక్క పూటే భోజనం చేస్తారు, మిగతా రెండు పూటలు టిఫిన్ చేస్తారు. చెప్పులు వేసుకోకూడదు, నేల మీదనే పడుకోవాలి, నల్ల బట్టలు మాత్రమే వేసుకోవాలి, నాన్ వెజ్ అనేది అసలు ముట్టుకోకూడదు.
అందరినీ స్వామి అని సంబోధించి మాత్రమే పాటిస్తారు.
అలా ఎన్నో రూల్స్
పాటించే ప్రతి ఒక్క దాని వెనుక మనం నమ్మే నమ్మకాలు ఎన్నో ఉన్నా as well as scientific reasons కూడా చాలా ఉన్నాయి. ఇలా ayyappa స్వామి మాల ధరించడం వల్ల చాలా మంది జీవితాలు మారిపోతాయి అని నమ్మకం. Because కొంతమంది చెడు అలవాట్లు వదిలేస్తారు, కొంతమందికి వాళ్ళకున్న కష్టాలన్నీ తొలగిపోతాయి. అలా ఒక్కొక్కరికి ఒక్కొక్క నమ్మకం. శబరిమల వెళ్ళేటప్పుడు స్వామికి ఉన్న జోల్లో అందరూ కూడా బియ్యం, పళ్ళు, డబ్బులు ఇలా అన్ని భిక్షగా వేస్తారు. స్వామి అవన్నిటిని ఉపయోగిస్తూ శబరిమల వెళ్ళి తిరిగి వచ్చేటప్పుడు ఆ బియ్యంలో కొన్ని బియ్యం తీసుకొని వచ్చి ఆ బియ్యంతో పొంగల్ పెట్టి దేవుడికి నైవేద్యంగా అర్పించి మాలను విరమిస్తారు. యాక్చువల్గా ఇక్కడ మా నాన్న స్వామి పక్కన నేను కర్పూరం ప్లేట్ పట్టుకొని నిలబడ్డాను. కానీ నేను ప్లేట్ పట్టుకొని ఉంటే నన్ను వీడియో తీసేవాళ్ళు ఎవరు లేరు. ఎంత మందిని అడుగుతున్నాను వీడియో తీయండి వీడియో తీయండి అని, బట్ ఎవరు పట్టించుకోవట్లేదు, అందరూ హడావిడిలో ఉన్నారు. ఇంక మా బాబాయ్ స్వామి వచ్చి నువ్వు వెళ్ళి వీడియో తీసుకోమని నేను పట్టుకుంటాను అని వచ్చి ప్లేట్ తీసుకున్నారు. నిజంగా అప్పుడు నాకు అసలు ఎంత హ్యాపీగా ఫీల్ అయినంటే, మనం ఇలా ఏదైనా మన ఓన్ గా వాళ్ళు చెప్పింది కాకుండా మనకు నచ్చింది చేస్తామన్నప్పుడు మన ఇంట్లో వాళ్ళు మనకు సపోర్ట్ చేసినా, మనల్ని ఎంకరేజ్ చేసినా అసలు అక్కడే మనకు సగం సక్సెస్ వచ్చేసినట్టే. నిజంగా పాపం చాలా మంది దగ్గర చాలా టాలెంట్ ఉంటుంది, చాలా స్కిల్ ఉంటుంది, ఇంట్లో వాళ్ళు ఒప్పుకోవట్లేదని ఒకే ఒక రీజన్ తో అక్కడే ఆగిపోతుంటారు. నిజంగా మీ పిల్లలు ఏదైనా చేస్తాము అన్నప్పుడు అది వాళ్ళ కెరీర్ కి నష్టం కలిగినప్పుడు, మీకు చెడ్డ పేరు తీసుకురానప్పుడు, దానివల్ల ఎలాంటి ప్రాబ్లం లేనప్పుడు ఒక్కసారి వాళ్ళని నమ్మి చూడండి. రిజల్ట్ మీరు అసలు ఎక్స్పెక్ట్ చేయలేరు. చాలా మంచి పేరు తీసుకొస్తారు, బాగా సెటిల్ అవుతారు, వాళ్ళు హ్యాపీగా ఉంటారు, మిమ్మల్ని హ్యాపీగా ఉంచుతారు. ఏమో నాకు అనిపించింది చెప్పాను, దీన్ని ఎంతమంది అగ్రి చేస్తారో I don't know. ఇకపోతే మా నాన్న స్వామి ఇరుముళ్ళు అయితే మా ఊర్లో జరగలేదు, మా పక్కన చుండూరు అనే ఊర్లో జరిగింది. ఇరుముళ్ళు ఆ ఊర్లో అనగానే ఆ ఊరు తెలియదు, అక్కడ మనుషులు తెలియదు, అసలు ఏమీ తెలియదు. కానీ ఆ రోజంతా నేను అక్కడ చాలా హ్యాపీగా ఉన్నాను. ఎందుకు అంటే చెప్తాను ముందు ముందు, మీరే చూడండి. అసలు ఇక్కడ నా ఆనందం ఉంది, అదేదో పెద్ద అమ్మాయి లాగా నేనే మొత్తం ఏదో బాధ్యతలు తీసుకున్నట్టుగా అసలు ఎంత ప్రౌడ్ గా ఫీల్ అవుతూ మా నాన్నకి అలా పూలేస్తున్నాను. Because చిన్నప్పుడు మనం ఏదైనా చేస్తామంటే చిన్నపిల్లలకి అవతల పోను కూరలో కరివేపాకు తీసినట్టు పక్కన ఇసురుతారు. కానీ ఇప్పుడు ప్రతిదానికి kavya kavya ఇట్రా ఇచ్చే అచ్చే అని పిలుస్తుంటే ఆహా నాకు అసలు ఎంత ఆనందంగా అనిపించిందో, నేనేదో పెద్దదాన్ని అయిపోయానన్న ఫీలింగ్ వచ్చింది. ఇదైతే నేనే కోరిండి వెళ్ళి మరీ కూర్చొని చేస్తున్నాను. మొన్న మా బాబాయ్ స్వామి ఇరుములకి వచ్చినప్పుడు అక్కడ అందరి స్వాములు ఇలా తీసి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ ఇలా సపరేట్ చేస్తుంటే నేను అనుకున్నాను అనమాట, మా నాన్న స్వామి ఇరుములప్పుడు నేను అలా చేయాలి. సో అందుకే కోరిండి మరి నేనే వెళ్ళి కూర్చొని అన్ని సపరేట్ చేశాను. ఇదేంటంటే జోల్లో వేస్తారని చెప్పే కదా, బియ్యము, పువ్వులు, పండ్లు, డబ్బులు భిక్షగా వేస్తారన్నారు కదా, అదంతా ఇక్కడ మనం సపరేట్ చేస్తాము. సో ఇందాక చెప్పే కదా హ్యాపీగా ఉన్నాను, దానికి రీజన్ ఏంటంటే ఆ రోజు మన సబ్స్క్రైబర్స్ అండ్ ఫాలోవర్స్ దాదాపు 10 to 20 members ఆ టెంపుల్ లో మీట్ అయ్యారు. కొంతమంది ఫొటోస్ వీడియోస్ ఉన్నాయి, నేను నెక్స్ట్ షార్ట్ లో అప్లోడ్ చేస్తాను. Because అసలు హ్యాపీనెస్ నేను మాటల్లో చెప్పలేను. ఎందుకంటే ఇక్కడ మనకి తెలియని ప్లేస్ లో మనల్ని గుర్తుపట్టడం అది వేరు, మన పక్కన ఊర్లో మనకి వాళ్ళు ఎవరో తెలియదు, బట్ మనల్ని గుర్తుపడుతుంటే అసలు ఆనందమే వేరే లెవెల్. That family members అందరూ ఉన్నారు కదా, అందరి మధ్యలో వచ్చి అలా చెప్తుంటే ఆహా మా వాళ్ళందరూ నా వైపు చూసి ఒక చిన్న నవ్వు నవ్వుతుంటే ఎంత హ్యాపీగా అనిపించింది అంటే thank you so much ఆ రోజు వచ్చి పలకరించిన వాళ్ళందరికీ. అండ్ మా మామయ్య అత్త అనమాట, లాంగ్ డిస్టెన్స్ అవడం వల్ల కొంచెం రావడానికి లేట్ అయిపోయింది. సో ఇంక ఇంటికి రాకుండా డైరెక్ట్ టెంపుల్ దగ్గరికి వచ్చి అక్కడే మాల వేసి భిక్ష పెట్టారు. అసలు యాక్చువల్గా ఈ వీడియోలో ఏ వీడియో అవ్వలేదు, 5 hours time waste అయింది. వీడియో నిన్నంతా కటింగ్స్ చేసి పెట్టుకున్నాను, ఈ రోజు వాయిస్ ఓవర్ ఇద్దామని. నార్మల్ వ్లాగ్ లో కాకుండా ఎప్పట్లానే ఏదో ఒక ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి, ఏదైనా యూజ్ అవ్వాలి అని చెప్పి అసలు ayyappa స్వామి ఎవరు, స్టోరీ ఎలా మొదలైంది, ఎందుకు మాల వేసుకుంటారు, దానివల్ల ఉపయోగం ఏంటి, మాలలో ఉన్నప్పుడు ఏం చేస్తారు, ఇలా కంప్లీట్ A to Z అంతా తెలుసుకోవడానికి 2 అవర్స్ టైం పట్టింది. దాన్ని అంతా కూర్చొని వాయిస్ అవ్వడానికి 1 అవర్ పట్టింది. అదంతా అయిపోయిన తర్వాత మళ్ళీ డౌట్ వచ్చింది, ఇలా పెడితే చూస్తారో చూడరో, అసలు ఎంతమందికి ఇంట్రెస్ట్ ఉండిద్ది, అదంతా ఎందుకు తెలుసుకోవాలనుకుంటారు, ఎందుకు చూస్తారని మళ్ళీ డౌట్ వచ్చి మొత్తం డిలీట్ చేసి మళ్ళీ ఫస్ట్ నుంచి చెప్తున్నాను. ఇప్పుడు టైం 2 అయింది, కళ్ళు మొత్తం ఫుల్ గా మండుతున్నాయి. ఏం చేయలేం కదా, సమ్ టైమ్స్ it happens. ఎందుకో ఎన్ని వీడియోస్ చేసినా ఎంత రీచ్ వెళ్ళినా కానీ అంత కంప్లీట్ గా ప్రాపర్ యూట్యూబర్ అయ్యాను అనిపించదు. Because ప్రతి వీడియోకి నేను భయపడతాను, ఇది నచ్చిద్దో లేదో, చూస్తారో లేదో, దీనివల్ల వాళ్ళకి ఏంటి ఉపయోగం, ఇలా ప్రతి వీడియోకి ఆలోచిస్తాను. కాన్ఫిడెంట్ గా ఏదనిపిస్తే అది అలాగ పెట్టేయట్లేదు. వీడియో తీసే ముందు ఆలోచిస్తాను, తీసిన తర్వాత దాన్ని ఎడిట్ చేసే ముందు ఆలోచిస్తాను, తర్వాత వాయిస్ ఇచ్చేటప్పుడు ఆలోచిస్తాను, పోస్ట్ చేసే కూడా ఎలా తీసుకుంటారో ఏంటని ఆలోచిస్తాను. నేను ప్రతిసారి ఉండే కొద్ది ఉండే కొద్ది స్టార్టింగ్ లో కష్టంగా ఉండిద్ది, తర్వాత తర్వాత కొంచెం అలవాటు అయ్యిద్ది, ఒక టైం టేబుల్ పెట్టుకుంటాం, టైం సేవ్ అయ్యిద్ది, మెల్లగా ఒక ప్లానింగ్ ప్రకారం జరిగిద్ది. ఉండే కొద్ది అంత కష్టపడక్కర్లేదు కష్టపడక్కర్లేదు అనుకుంటున్నా కానీ రోజు రోజుకి రోజు రోజుకి ఆ లెవెల్స్ పెరుగుతున్నాయి కానీ ఎందుకో తగ్గట్లేదు. నాకే ఇలానే అందరికీ ఇలానే అర్థం కావట్లేదు. ఈవెన్ పడుకున్న కళ్ళకు కూడా videos, editing, reach, subscribers, followers ఇదే వస్తుంది. ఒక్కోసారి నాకు ఏదైనా ప్రాబ్లం వచ్చిందా అనిపిస్తుంది. దీనికి సొల్యూషన్ ఏదైనా ఉంటే జర కామెంట్స్ లో చెప్పరాదా? ఓకే, ఇంక ఇక్కడ మా నాన్న స్వామికి ఇరుముడి కట్టేశారు. ఇరుముడిలో ఏంటంటే కొబ్బరికాయలు 6, వాటిల్లో ఒక కాయలో కంప్లీట్ గా వాటర్ బయటికి తీసేసి నిండుగా నూనె పోస్తారు. తర్వాత అందరూ వెళ్ళలేరు కాబట్టి వాళ్ళ కోరికను చిన్న ముడుపులా కట్టి ఆ ఇరుముడిలో పెడతారు. వాటితో పాటు కొన్ని పూజ సామాగ్రి ఇలా అన్నిటిని కలిపి ఇరుముడిలా కట్టి పెడతారు. ఇంకంతే, అలా ఇరుముడి కట్టిన తర్వాత కొంతసేపు ఉండి నాన్న వాళ్ళు ట్రైన్ కి శబరిమల వెళ్ళిపోయారు. అన్నిటికంటే సాడెస్ట్ పార్ట్ ఏంటంటే లాస్ట్ నాన్నస్వామి వెళ్ళేటప్పుడు నేను అక్కడ ఉండలేకపోయాను. అయ్యో మరి అంత బాధపడితే ఎందుకు అక్క తిరిగి వచ్చేయడం, ఉండొచ్చు కదా అని అనుకోవచ్చు. దానికి 2-3 మెయిన్ రీజన్స్ ఉన్నాయి అనమాట. అందుకే అక్కడ ఉండలేకపోయాను, ఇంటికి వచ్చేయాల్సి వచ్చింది. వచ్చిన తర్వాత ఖాళీగా లేను, ఇంటికి వచ్చిన వాళ్ళందరికీ భోజనం పెట్టాము. కెమెరా యాంగిల్స్ అయినా చూసి భయపడకండి, మా చిన్ను కెమెరా మ్యాన్ యొక్క క్రియేటివిటీ అది. ఏం చేద్దామంటే ఆ రోజు నేను వీడియో తీయడానికి పడ్డ పాటలు అంతా ఇంత కాదు, ఎవరు తీరు, నేను తీస్తే అందులో నేను ఉండను. దానికి తోడు ఫోన్ పట్టుకొని వీడియో తీస్తుంటే ఎవరికి ఏ ఫ్రస్ట్రేషన్ వచ్చినా కనపడేది నేను నా ఫోను.
అమ్మాయి kavya phone కాడ కూరలో పెడితే ఎత్తుకెళ్ళి నాకు కానీ కోపం తెప్పించామండి.
అది అట్లుంటదండి. నేనేమన్నా మర్డర్ చేశానా? జస్ట్ వీడియోనే కదా తీశాను. బాబోయ్! అయినా అసలు వాళ్ళందరూ మంచి హడావిడి పనిలో ఉన్నప్పుడు మనం వెళ్ళి మధ్యలో కెమెరా పట్టుకొని వీడియో వీడియో అంటే వీడియో తీస్తే ఉంటది. మనం పని చేయకపోగా పని చేసే వాళ్ళకి అడ్డు వెళ్ళడం, లేనిపోని పని ఎక్స్ట్రా పెట్టడం, అలాంటప్పుడు వాళ్ళ రియాక్షన్ ఉంటది చూసేయండి.
వీడియో కాదు కానీ ముందు మంచినీళ్ళు పోయి అమ్మాయి నువ్వు. అమ్మాయి మంచినీళ్ళు పోయి అమ్మాయి నువ్వు ఫోన్ కాదు.
మంచినీళ్ళు మంచినీళ్ళు నా ప్రాణం తీస్తారు, పోయి మంచినీళ్ళు అంటూ పోస్తాను. ఈ రోజుకి ఇంకా ఇంతే గైస్. అండ్ మొన్న లాస్ట్ సండే వీడియో పెట్టడానికి I'm so sorry, చాలా మంది గుర్తుపెట్టుకున్నారు కదా అక్క సండే వీడియో పెట్టలేదని, వాళ్ళందరికీ చాలా thanks. And ఇక్కడ నుంచి ఇంకా వీక్లీ 2 లాంగ్ వీడియోస్ పెడతాను, కుదిరితే డైలీ 2 షార్ట్స్ పెడతాను. నెక్స్ట్ అప్కమింగ్ 2 లాంగ్ వీడియోస్ కూడా చాలా బాగుండిపోతుంది.
మా ఏదో ఒకటి చేసి రేపు నన్ను పంపి.
ఒకటి ఎంటర్టైన్మెంట్, ఇంకోటి ఇన్ఫర్మేషన్. అందరికీ కదంటే క్లూ కూడా ఇచ్చేస్తున్నాను. ఒక సూపర్ డూపర్ అదిరిపోయే ప్రాంక్ మన ఆయన మీద చేయబోతున్నాను, అదొక లాంగ్ వీడియో పెడతాను. అండ్ ఇంట్లోనే ఉంటూ ఎవరైనా చాలా తక్కువ ఇన్వెస్ట్మెంట్ తో ఎక్కువ ప్రాఫిట్స్ వచ్చేలా బిజినెస్ నేను చేసి లైవ్ లో ప్రాఫిట్ ఎంత వచ్చింది ఏంటి అనేది ఇంకొక లాంగ్ వీడియో. సో నా నెక్స్ట్ 2 లాంగ్ వీడియోస్ కూడా చాలా బాగుండిపోతాయి. సో అప్పటి వరకు స్టే ట్యూన్.
ఏటి వరకు చెప్పలేదు కదా.
Kavya mee inti telugammayi. ఇంకెవరైనా subscribe చేయకపోతే ప్లీజ్ do subscribe.
ఈ ఫ్లవర్ కూడానే ఇదే కలరే, ఇదే కలర్, ఇది కూడా ఇదే కలర్, ఇక్కడ వేరే కలర్.
ఎందుకంటే ఈ వీడియో చూస్తున్నారు కదా, subscribe చేసుకోవడానికి ప్రాబ్లం ఏంటి, subscribe చేసుకోవచ్చు కదా.
సినిమా.
అదే చేత లైక్ చేసి మీకు ఈ వీడియో చూసాక ఏమనిపించిందో కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. కుదిరితే అదే చేత కొంచెం ఈ వీడియోని షేర్ గట్టా చేస్తే ఇంకొంతమందికి అవసరం లేదా అనమాట, మనకి కొంచెం ఉపయోగం ఉంటుంది.
ఫోటో దీనా? ఫోటో
అంతే guys, hope you all like this video. Bye bye, love you all, see you soon with another lovely video.